ఒకప్పుడు ఒక గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు అతని కుమారుడు ఉద్యోగ నిమిత్తం నగరంలో నివసించేవాడు తన కుమారుడిని చూసి చాలా రోజులయ్యింది ఒకరోజు రామయ్య తన కుమారుడిని కలవాలనుకున్నాడు తన ప్రయాణాన్ని ప్రారంభించాడు తన కుమారుడి దగ్గరి నుండి ఏ అడ్రస్ నుండి లెటర్స్ వస్తాయో అక్కడికి వెళ్లాడు కాలింగ్ బెల్ కొట్టి తన కుమారుడే తలుపు తీస్తాడని ఆతృతగా వేచి చూస్తున్నాడు కాని అక్కడ తన కుమారుడు తలుపు తెరువలేదు ఎవరో ఒకతను వచ్చాడు అప్పుడు రామయ్య తన కుమారుడు మోహన్ ఎక్కడ అని అడిగాడు ఆ వ్యక్తి మోహన్ కొన్ని రోజుల క్రితమే ఈ రూమ్ ఖాళీ చేసి వెళ్లిపోయాడని చెప్పాడు రామయ్య చాలా నిరాశ చెందాడు ఎంత పెద్ద మహానగరంలో తన కొడుకుని ఎక్కడని వెతకాలి అని చింతించాడు ఆ మార్గం గుండా నడుస్తూ అందరినీ తన కుమారుడు మోహన్ ఎక్కడ ఉంటున్నాడో తెలుసా అని ఆరాధిస్తూ వెళ్లసాగాడు అంతలో ఒకరు నాకు మోహన్ ఎక్కడ పనిచేస్తున్నాడో తెలుసని రామయ్యకి మోహన్ ఆఫీస్ అడ్రస్ ఇచ్చాడు రామయ్య ఆనందంగా ఆఫీస్కు వెళ్లి రిసెప్షన్ కౌంటర్ వద్ద దయచేసి ఈ ఆఫీసులో మోహన్ పనిచేసే గది ఎక్కడా అని నాకు చెప్పగలరా రిసెప్షనిస్ట్ ని అడిగాడు రిసెప్షనిస్ట్ మీరు మోహన్ కి ఏమవుతారు అని తెలుసుకుని మోహన్ రూమ్ కి పంపించింది రామయ్య లోకి ప్రవేశించాడు మరియు మోహన్ ను చూడగానే అతని కళ్లు కన్నీళ్లతో నిండిపోయాయి మోహన్ తన తండ్రిని చూసి సంతోషించాడు వారు కొద్దిసేపు మాట్లాడుకున్నారు ఆపై రామయ్య మోహన్ని అడిగాడు మోహన్ అమ్మ నిన్ను చూడాలనుకుంటుంది నువ్వు నాతో ఇంటికి రాగలవా మోహన్ స్పందిస్తూ నాన్నగారు లేదు నేను రాలేను నా ప్రమోషన్ కోసం నేను చాలా బిజీగా ఉన్నాను మరియు చాలా ఒత్తిడితో కూడిన పనితో బిజీగా ఉన్నాను లీవ్ తీసుకుని ఇంటికి రావడం చాలా కష్టం అని చెప్పాడు రామయ్య ఒక సాధారణ చిరునవ్వు ఇచ్చి సరే నువ్వు నీ పని చేసుకో నేను ఈ రోజు సాయంత్రం మన గ్రామానికి తిరిగి వెళ్తాను మోహన్ అడిగాడు మీరు నాతో కొన్ని రోజులు ఉండగలరా దయచేసి ఒక క్షణం నిశ్శబ్దం తర్వాత రామయ్య స్పందిస్తూ మోహన్ నువ్వు నీ పనులలో బిజీగా ఉన్నావు నేను నిన్ను అసౌకర్యానికి గురి చేయడం లేదా నీకు భారంగా మారడం నాకు ఇష్టం లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు కొన్ని వారాల తరువాత మోహన్ తన తండ్రి ఎందుకు ఒంటరిగా వచ్చాడని ఆశ్చర్యపోయాడు తన తండ్రితో సరిగా మాట్లాడలేనని అతను బాధపడ్డాడు దానితో అతని పద్ధతి అతనికే నచ్చక కొన్ని రోజులు ఆఫీస్కి సెలవు తీసుకుని తండ్రిని కలవడానికి తన గ్రామానికి వెళ్లాడు అతను పుట్టి పెరిగిన ప్రదేశానికి వెళ్లినప్పుడు తన తల్లిదండ్రులు అక్కడ లేరు అతను షాక్ అయ్యాడు మరియు పొరుగువారిని అడిగాడు ఇక్కడ ఏమీ జరిగింది నా తల్లిదండ్రులు ఈ ఇంట్లోనే ఉండాలి కదా వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అతని తల్లిదండ్రులు ఉంటున్న స్థలం గురించి పొరుగువారు మోహన్కి చెప్పారు మోహన్ ఆ ప్రదేశానికి వెళ్లాడు ఆ స్థలం శ్మశానవాటిక లాంటిదని గమనించాడు మోహన్ కళ్ళు కన్నీళ్లతో నిండి నెమ్మదిగా ఆ ప్రదేశం వైపు నడవడం ప్రారంభించాడు అతని తండ్రి రామయ్య మోహన్ వస్తున్నాడని గమనించి చేయి పైకెత్తి ఊపాడు మోహన్ తన తండ్రిని చూసి పరిగెత్తడం మొదలు పెట్టాడు మోహన్ వాళ్ల తల్లి తండ్రులు ఉంటున్న ప్రదేశాన్ని చూసి సిగ్గుపడి తలదించుకున్నాడు నాన్నగారు మీరు నాతో ఈ విషయం ఎందుకు చెప్పలేరు అని అడిగాడు నేను నీకు ఈ విషయం చెప్పడానికి వచ్చాను కాని నువ్వు నీ పనిలో చాలా బిజీగా మరియు ఒత్తిడిలో ఉన్నావు మేము కోరుకునేది నీ ఆనందం మాత్రమే మళ్లీ నేను నీకు ఇది చెప్పి బాధ పెట్టడం మరియు నీకు బరువు కావడం ఇష్టం లేక చెప్పకుండా వచ్చేశాను అన్నాడు మోహన్ తన చెమ్మగిల్లిన కళ్లతో నేను పరాయవాడిని కాదు నాన్న మీరు నాకు చెప్పి ఉండాల్సింది అని తండ్రిని హత్తుకున్నాడు అసలు మన ఇల్లు ఏమైంది అని అడిగాడు నీ ఉన్నత చదువుల కోసం నేను బ్యాంకు నుండి అప్పు తీసుకున్నాను మరియు నువ్వు కారు కావాలన్నప్పుడు మరింత తీసుకున్నాను కానీ వ్యవసాయంలో నష్టం వచ్చేసరికి నేను అప్పు చెల్లించలేకపోయాను బ్యాంకు వాళ్లు మన ఇంటిని స్వాధీనం చేసుకున్నారు అని చెప్పాడు రామయ్య ఇప్పుడు మాకున్న దానితో మేము సంతోషంగా ఉన్నాము కాని మేము ఆశించేది నీ నుండి కాస్త సమయాన్ని ఎందుకంటే మేము నిన్ను చాలా ప్రేమిస్తున్నాము అని చెప్పాడు ఈ వృద్ధాప్యంలో మేము తరచు నగరానికి ప్రయాణించడం చాలా కష్టం నువ్వే మమ్మల్ని చూడటానికి సమయం చూసుకుని రావాలని చెప్పాడు మోహన్ తన తండ్రిని క్షమాపణలు చెప్పి తనని క్షమించమని కోరాడు తల్లిదండ్రులు ఎల్లప్పుడూ మిమ్మల్ని సంతోషపెట్టడానికి చేయగలిగినంత చేస్తారు మీరు వాటిని పట్టించుకోరు మీ జీవితంలో మీరు ఎన్ని విజయాలు సాధించినా మీ కన్నవాళ్లని మర్చిపోకండి వారి కోసం కాస్త సమయాన్ని ఇవ్వండి వారు అంతకుమించి ఏమీ ఆశించరు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి ధన్యవాదములు